ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక ఓ భరత, సర్వప్రాణి దేహంబున నిలచి ఉన్న ఆత్మ నాశనం లేనిది కనుక
భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పైవ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: దేహి నిత్యమవధ్యోయం దేహి సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దీని తాలూకు అర్థము, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా అంటున్నాడు అనమాట. అర్జున, ఈ శరీరంలో ఉన్న ఆత్మ నిత్యమైనది, దానిని ఎవరూ చంపలేరు, అది చంపలేనిది. ప్రతి జీవులో అదే ఆత్మ నివసిస్తుంది. కాబట్టి ఎవరి కోసం కూడా శోకించవద్దు అర్జున అని శ్రీకృష్ణ పరమాత్ముడు బోధిస్తూ ఉన్న శ్లోకం ఇది. భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పై శ్లోకం ముగిసినది. ఇప్పుడు శ్రీకృష్ణుడి తాలూకా పరమ మంత్రం చెప్తాను వినండి. నిత్యము మూడు సార్లు పఠిస్తే అది చాలా చాలా మంచి మంచి లాభాలు ఉంటాయన్నమాట. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. నా యొక్క శ్లోకం నచ్చినట్టయితే షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్స్ కూడా పెట్టండి. నేను భగవద్గీత చెప్తున్నాను. నా భగవద్గీత మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. భగవద్గీత అనేది ప్రతి నిత్యము ప్రతి ఒక్కరింట్లో ఉండవలసిందే, ప్రతి ఒక్కరు చదవాలి. ఇప్పుడు ఒక ముస్లిం ఉన్నాడు, ఖచ్చితంగా ఖురాన్ చదువుతాడు. ఒక క్రిస్టియన్ ఉన్నాడు, ఖచ్చితంగా బైబిల్ చదువుతాడు. ఆ విధంగా మన పవిత్ర గ్రంథమైనది భగవద్గీత ప్రతి ఒక్కరింట్లో ఉండాలి, చదవాలి. జయ శ్రీకృష్ణ, జయ శ్రీకృష్ణ, జయ శ్రీకృష్ణ.